ఉభయ గోదావరి జిల్లాలో అత్యధిక జనాభా ఉన్న బీసీ సామాజిక వర్గానికి సీఎం జగన్మోహన్ రెడ్డి సీట్ల కేటాయింపులో అగ్రతాంబూలం ఇవ్వటం హర్షణీయమని బీసీ జేఏసీ రాష్ట్ర చైర్మన్, వైఎస్ఆర్సీపీ నాయకుడు మార్గాని నాగేశ్వరరావు, మాజీ కార్పొరేటర్ శెట్టిబలజ సంఘ నాయకుడు వాసంశెట్టి గంగాధర్ అన్నారు. The Rajahmundry press క్లబ్లో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో మార్గాని మాట్లాడుతూ బీసీలకు పెద్దపీట వేసిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడు జరిగే ఎన్నికల్లో పదకొండు పార్లమెంట్ సీట్లు, నలభై ఎనిమిది ఎమ్మెల్యే స్థానాల్లో బీసీలు పోటీ చేస్తున్నారని అన్నారు. అణగారిన వర్గాల అభ్యున్నతికి అనునిత్యం కృషి చేసిన జ్యోతిబాపులే అడుగుజాడల్లో నడుస్తున్న జగన్కు బీసీలు అండగా నిలవాలని పిలుపునిచ్చారు. వాసంశెట్టి మాట్లాడుతూ బీసీ సామాజిక వర్గానికి చెందిన ముగ్గురికి రాజమహేంద్రవరం పార్లమెంట్ సీటుకు డాక్టర్ గూడూరి శ్రీనివాస్ను, సిటీ నియోజకవర్గానికి ఎంపీ మార్గాని భరత్రామ్ను, రూరల్ నియోజకవర్గానికి మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణను నిలబెట్టడం జరిగిందన్నారు. టీడీపీ కేవలం ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో ఆచంట, రామచంద్రాపురం మాత్రమే కేటాయించి చేతులు దులుపుకుందన్నారు. ఈ నెల మూడున ఉభయ గోదావరి జిల్లాలో శెట్టిబలిజ సాధికార సమావేశాన్ని నగరంలో ఏర్పాటు చేశారని, ఆ సమావేశం నిర్వాహకులు ఎవరిని ఎవరికి ఓటేయమని అడుగుతున్నారో, ఎవరికి అమ్ముడుపోయారో స్పష్టం చేయాలన్నారు. బీసీ నాయకులు కడియాల శ్రీనివాస్, కడలి వెంకటేశ్వరరావు, గుత్తుల మురళీధర్, పెంకే సురేష్, రేలంగి వీరవెంకట సత్యనారాయణ, వేముల యేసుబాబు, బుడ్డిగా చిన్న శ్రీనివాస్, పితాని పైడిరాజు, దంగేటి శివాజీ, కడలి వెంకట్రావు, పిల్లి ఉపేంద్ర, కేతాజ్యోతి స్వరూప, రేలంగి సత్యనారాయణ, మేకా రమేన, మద్దెల రమణ, కేవీఎన్ మూర్తి, రాయుడు గణేష్, రేలంగి శ్రీను, గుత్తుల శివాజీ, పుట్ట దీపు, టేకుమూరి సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
దేశంలో అత్యున్నతమైన చట్టసభ రాజ్యసభలో నాలుగు పార్లమెంట్ సీట్లు ఇవ్వడం, వారికి కేటాయించడం, వారు తమ ప్రతిభను ఫ్లోర్ ఆఫ్ రాజ్యసభలో మనందరం చూడడం జరిగింది. అట్లాగే రాబోయే మే పదమూడో తారీఖున జరిగే సార్వత్రిక ఎన్నికల్లో పదకొండు పార్లమెంటు సభ్యులకు, నలభై ఎనిమిది శాసనసభ్యులుగా పోటీ చేయడానికి వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మన ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కేటాయించడం ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలందరూ కూడా హర్షాతి రేఖలతో స్వాగతిస్తూ ఉన్నాం.
ప్రస్తుత ఎన్నికల్లో ఇంతవరకు గీత కులాలు రాజ్యసభలో ప్రవేశించనే లేదు. అటువంటి గీత కులాల్లో జాతి పెద్ద అయినటువంటి మరి పెద్దలు మన పిల్లి సుభాష్ చంద్రబోస్ గారిని రాజ్యసభకు పంపించడం జరిగింది. అలాగే ఇప్పుడున్నటువంటి ప్రస్తుత ఎన్నికల్లో రెండు పార్లమెంట్ సీట్ స్థానాల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు కేటాయించడం జరిగింది. ఒకటి రాజమండ్రి గూడూరు శ్రీనివాస్ గారు, రెండు గూడూరు ఉమాబాల గారు నర్సాపురం. అలాగే మిగతా అన్నీ కూడా లెక్కేసుకుంటే తెలుగుదేశం పార్టీ లింగు లింగమని ఒక రెండు స్థానాలు కేటాయించింది. ఒకటి వెస్ట్ గోదావరిలో ఆచంట, రెండు రామచంద్రాపురంలో ఒకటి. ఈ రెండే తప్ప మరొకటి ఇచ్చినటువంటి సందర్భం లేదు. తెలుగుదేశం పార్టీకి వెన్నుముక బీసీలు అనుకుంటూ బీసీల యొక్క వెన్నుముకను విరిచినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ.